Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు రెసిపీ పిల్లలకి ఎంతో ఇష్టమైన choco chips. Choco చిప్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇన్నాళ్ళు ఇలా చేసుకోవాలని తెలియక చాలా డబ్బులు బయట పెట్టి కొనుక్కొని పిల్లలకి పెట్టేవాళ్ళం కదా. కానీ ఇప్పుడు ఆ అవసరం ఏం లేదు. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టచ్చు, లేదంటే లంచ్ బాక్స్లోకి కూడా పిల్లలకి పెట్టచ్చు. ఇలా డైలీ మార్నింగ్ పాలల్లో కలిపి పిల్లలకి ఇస్తే కూడా చాలా హెల్తీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం ఏ మాత్రం మారదండి, సేమ్ మనం బయట కొన్న choco chips లాగానే ఉంటాయి. టేస్ట్ సేమ్ టు సేమ్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని బౌల్ పైన ఇలా ఒక జాలి పెట్టుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 1 కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇలా రాగి పిండి, గోధుమ పిండి హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత half table spoon baking powder, half table spoon baking soda, అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా 2 టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నింటిని జల్లించుకోవాలి. ఇలా జల్లల్లో వేసుకొని మొత్తం జల్లించుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. నేను హెల్తీగా బెల్లంతో చేస్తున్నాను, అందుకనే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో హాఫ్ కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బటరు అలాగే ఈ బెల్లం కరిగేదాకా కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అయితే అవసరం లేదు మనకి. ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకొని కరిగించుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ బెల్లం పొడి తీసుకున్నాం కాబట్టి తొందరగానే కరిగిపోతుంది. ఇప్పుడు ఇలా చూడండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు షుగర్తో కనుక చేసుకున్నట్లయితే షుగర్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని షుగర్ పొడి ఈ పిండిలో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లంతో కనుక చేసుకోవాలనుకుంటే ఇలా బెల్లాన్ని కరిగించుకొని ఇందులో కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పిండిని మంచిగా మిక్స్ చేసుకొని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం సిరప్ ఇందులో వేసుకుంటూ స్పూన్తో కలుపుకోండి. ఎందుకంటే మనకి హ్యాండ్ కాలుతుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోండి. కొంచెం కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఇలా చేత్తో పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీరు షుగర్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా చూడండి, మనకి పాకం అయితే మొత్తం కరెక్ట్గా సరిపోతుంది. ఏ కప్పుతో మనం మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో అన్ని మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా పాకం ఆడికాడికి సరిపోతుంది మనకి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే మనం రాగి పిండి తీసుకున్నాం కాబట్టి పలుగుతుంది మనకి పిండి, అందుకనే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ వేడి సిరప్ పోసాం కాబట్టి ఏం కాదు, కానీ కొంచెం పిండి ముద్దని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా సన్నగా రోల్ చేసుకోవాలి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా రోల్ చేసుకోండి. చపాతీ పీట అయినా సరే, లేదంటే ఇలా వెజిటేబుల్ కట్ చేసుకునే దానిపైన ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. మనకి చాకోసు చిన్నగానే ఉంటాయి కాబట్టి చిన్నగా ఇలా కట్ చేసుకోండి. మొత్తం ఇదే విధంగా అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం ఒక ఫింగర్తో ప్రెస్ చేసుకుంటే మనకి చాకోస్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒకటి తీసి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి చాకోస్ అయితే రెడీ అయిపోతాయి. అన్నీ ఇదే విధంగా ఇలా ఒక బొటన వేలుతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మీకు పల్చగా కావాలంటే కొంచెం పల్చగా కూడా చేసుకోవచ్చు, లేదు మందంగానే అంటే నేను చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఎలా ఉన్న టేస్ట్ మాత్రం అయితే మారదండి. ఇలా అన్నీ ఇదే విధంగా ఇలా ఫింగర్తో ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, మనకి అన్నీ ఇదే విధంగా చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే విధంగా మిగిలిన పిండిని కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకొని వీటిని కూడా ఇలా కట్ చేసుకోండి. మీకు చాకోస్ గనక షేప్ కావాలంటే చూడండి, ఇలా ఫింగర్స్తో ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఇలా కొంచెం గుంటలాగా నొక్కితే మనకి సేమ్ బయట కొనే చాకో చిప్స్ లాగానే మనకి షేప్ అయితే వస్తుంది. చూడండి, మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోండి, లేదంటే నేను ఫస్ట్ చూపించిన విధంగా అలా అయినా చేసుకోవచ్చు. వీటిని మనం చపాతీలాగా రోల్ చేసుకొని కూడా ఒక చిన్న మూతతో కూడా ప్రెస్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ అదే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో 1 కప్పు నేనైతే ఇసుకను తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇసుక కనుక లేకపోతే సాల్ట్ను కూడా వేసుకోవచ్చు. నేను నా దగ్గర ఇసుక ఉంది కాబట్టి ఇసుక వేసుకొని ఇసుక పైన ఒక స్టాండ్ పెట్టి ఒక 5 మినిట్స్ గ్యాస్ ఫుల్ పెట్టి మనం హీట్ చేసుకోవాలి. అంతలోపు ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్కి ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. అప్లై చేయకుండా ఏం కాదు, మీకు గనక అతుక్కుంటే అన్న డౌట్ ఉంటే కనుక ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా మనం సమానంగా ఈ ప్లేట్ పైన వేసుకోవాలి. ఇలా ఒకటి దానికి ఒకటి అంటకుండా వీటిని విడదీసుకుంటూ ఈ ప్లేట్కి సరిపడా ఇలా వేసుకోండి. ఇలా మొత్తం చాకోస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న స్టాండ్ పైన ఈ ప్లేట్ని పెట్టి ఒక 10 to 15 minutes gas సిమ్లో పెట్టి వీటిని మనం కుక్ చేసుకోవాలి. 50 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చాకోస్ మంచిగా ఇవి కుక్ అయిపోయి ఉంటాయి. చూడండి, మనకి కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఒకసారి ఇలా ముట్టుకొని మనం ప్రెస్ చేస్తే ఇవి మనకి క్రిస్పీగా ఇలా చూడండి, ఇలా సౌండ్ కూడా వస్తుంది మనకి ఇలా అన్నప్పుడు. అప్పుడు మనకి ఇవి ఉడికిపోయినట్టు. మీకు మెత్త మెత్తగా కనుక అనిపిస్తే ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి ఫస్ట్ మనకి చల్లారిన తర్వాతనే క్రిస్పీగా అవుతాయి. ఇవి వేడి మీద ఉన్నప్పుడు మెత్తగానే ఉంటాయి కొంచెం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన చాకోస్ అన్నింటిని కూడా చూడండి, ఇవి చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి క్రిస్పీగా వస్తున్నాయి సౌండ్. నేను సౌండ్ అయితే ఫస్ట్లో యాడ్ చేశాను, ఇప్పుడు యాడ్ చేయడం లేదు. ఇప్పుడు అదేవిధంగా మిగతా అన్నింటిని కూడా ఈ ప్లేట్ పైన వేసుకొని వీటిని కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇలాగే స్టాండ్ పైన పెట్టేసి ఒక 50 మినిట్స్ బ్రేక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి చాకోస్ అయితే రెడీ అయిపోతాయి. నాకైతే 3 రౌండ్స్ పట్టింది ఇవి చాకోస్ ఇవి కావడానికి. మీరు కావాలంటే ఎక్కువ కనుక క్వాంటిటీలో చేసుకున్నట్లయితే 2 గ్యాస్ల మీద కూడా సాల్ట్ అయినా ఇలా ఇసుక అయినా వేసుకొని ఉడికించుకుంటే మనకి తొందరగా అయిపోతుంది. చూడండి, సౌండ్ యాడ్ చేస్తున్నాను. కరకరలాడుతూ మీకు సౌండ్ వింటేనే అర్థమైపోతుంది. మనకి చాకోస్ అయితే క్రిస్పీగా కరకరలాడుతూ సూపర్గా వచ్చాయి నిజంగా. ఒకటి చుంచి చూపిస్తాను చూడండి, ఇలా పట్టుకొని చునిగితే చూడండి మీకు తెలిసిపోతుంది చాకోస్ ఎలా వచ్చాయో. ఇవి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనే వీటిని మనం స్టోర్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు కనుక డబ్బాలో వేస్తే మనకి ఇవి మెత్తబడతాయి, అందుకనే ఇవి చల్లారబెట్టుకోవాలి. నేనైతే చల్లారిన తర్వాత ఒక గాజు జార్లో వేసుకొని అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే చాలా డేస్ వరకు స్టోర్ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్ లాగా పెట్టచ్చు. ఈవినింగ్ టైం పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు కూడా వీటిని ఇవ్వచ్చు. లేదంటే డైలీ మార్నింగ్ పాలల్లో కొన్ని వేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. చాలా హెల్తీ రెసిపీ కూడా, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. సేమ్ బయట కొన్న చాకోస్ లాగానే ఉన్నాయండి. కొంచెం మీరు పల్చగా కావాలంటే పల్చగా చేసుకోండి, లేదంటే మందంగా కావాలంటే మందంగా చేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching.